ఉన్నా, ఉన్నా, దా పిల్లగా, జ్వరం మగ్గుతలేపాయే, మీ అమ్మ లేపాయే ఇంటికాడ, ఎటో పాయే. పండుకో, పండుకో, అట్లా పండుకో. పడిపో, డాక్టర్ అన్న తోలుకురావాలా, మరి ఏమన్నా చెయ్యాలా? ఇక ఆదివారం ఉన్నది రేపు, మరి కోడిగుడ్డు అన్న దింపి పారేయాలి ఇక ఒకటి. కోడిగుడ్డు దింపి పారేయాలా?
కాళ్ళు నొస్తున్నాయి, తలకాయ నొస్తుంది, కాళ్ళు నొస్తున్నాయి, అన్ని నొస్తున్నాయి. అమ్మా, అమ్మా, అమ్మా.
ఓళ్ళకి చెప్పాలా, ఓళ్ళని తోలుకురావాలా? గీ లచ్చవ్వ నన్ను పిలుస్తా, మరి ఏం చెప్తుందో ఏమో. ఓ లచ్చవ్వ, కొంత రావా, గీ పిల్లగానికి గుర్తు కొంత రా, ఇట్రా. ఈ బగ్గ నొత్తుందని ఏడుతుంది, వాళ్ళ అమ్మ లేదు ఇంటికాడ. ఓ లచ్చవ్వ. అయ్యో, లేదా ఏంది, పలుకుతలేదు. ఎటు పోయిందో. లచ్చవ్వ, పిల్లగాడు కొంత మంచిగా లేడు, కొంత యూత్ రావా, కొంత పుణ్యం ఉంటుంది. అయ్యో, ఆ పిల్లగాడు బగ్గ అల్లరి చేస్తుండు, బగ్గ కొట్టుకుంటూ కడుపు నొత్తుందట. కొంత అత్తే మంచిగా ఉండు. ఓ లచ్చవ్వ, ఉన్నావా? అయ్యో, ఎటు పోయిందో ఏమో, పలుకుతాను లేదు, మాట్లాడుతాను లేదు, పలుకుతలేదు, ఉన్నదా లేదా, ఎటు పోయిందో ఏమో, ఇవ్వరి దాకా ఉన్నట్టు అనిపించింది, ఎటు పోయిందో ఏమో లచ్చవ్వ. ఓ లచ్చవ్వ, లచ్చవ్వ, అయ్యో, పలుకుతలేదు, ఎటు పోయిందో ఏమో, ఎక్కడున్నదో చూసత్తా. కొంత రావా, పుణ్యం ఉంటుంది, మా పిల్లగాడు మంచిగా లేడు.
ఏమైందవ్వా?
నొప్పి అయింది, నొప్పి అయింది. నిమ్మకాయ ఉన్నది, కోడిగుడ్డు గిట్ట కావాలన్నా, కోడిగుడ్డు.
మరి నిమ్మకాయ తీసేద్దాం పోయి.
నిమ్మకాయ తీసేద్దాం.
నిమ్మకాయ తీసేద్దాం.
తెస్తా.
అయ్యో, పాప కొడుకు
పడుకో, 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 కూర్చోండి నాయన, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
ఆగోయ్, ఆగోయ్.
కూర్చో,
కూర్చో, కూర్చో, కొంత కూర్చో, కొంత కూర్చో. లేవు, లేవు, లేవు.
కొంత కూర్చోండి,
తేపో, తేపో మరి. పో, తీసేద్దాం పో. లేవు, లేవు, లేవు.
తీసేద్దాం మరి ఇక.
లేవు, లేవు.
అవి తయారు పెట్టినట్టు తీసేస్తే మరి తెస్తాను, నువ్వు వస్తంటే తీస్తానంటే తయారు పెట్టు.
అదే పో.
నువ్వు వస్తా నేను
తీసుకురా, తీసుకురా. మరి, ఆ? దింపేస్తా, ఇంకేంది? ఇగో, ఇగో, ఇగో. ఇగో, ఇగో. తీసుకో, చేతులు తీయో. అయ్యో, అయ్యో, జ్వరం బాగా వచ్చింది పాపం.
కమ్మి అవుతుంది కొంత దయ్యప్పడు ఉంటే మా పోతుంది ఇక.
పెడతావా? ఇది ఆడ పెట్టుడు?
మూడు బాయల కాడ పెట్టు.
అబ్బో, ఊరందరూ తిడతారు నన్ను.
ఏమన్నారు? ఏర్పడకుండా పోయి ఇట్లా ఇడిచిపెట్టి రాపో, కొంత ఇడిచిపెట్టి రాపో.
అబ్బో, నేను పోను, నేను పోను.
ఎట్లనే పెట్టి రాపో. చేసినట్టు అంత నీకే పుణ్యం.
ఏమంటారు అందరు ఆడకట్టోళ్ళు, గిడ పెట్టిందా, గిడ పెట్టిందా?
నిన్నేం చూడరు, గిట్ల కాలపోని ఇడిచిపెట్టినట్టు
అయ్యో, ఇడిచిపెట్టి పో. నావ్వా. నేనే కొండవా?
నువ్వు ఏం కాదు, అటు వేసి రాపో అంతే.
సరే మరి.
పోతా. పో, పో, పో.
పోతున్నా.
ఏర్పడకుండా వాళ్ళు చూడకుండా చేసిరా.
అగో, ఒకడు నిమ్మకాయ పెట్టిర్రే నాకు పాపం.
ఇటు, ఇటు, ఏం భయం, ఏం భయం, ఏం భయం కదా? ఏం భయం కదరా? దాని కడుపు కాలే, దాని కడుపు దులిపా. మానలేదు లంజకి, ఏడకట్టుకు మందు లేరనుకున్నారా? పిల్లలు లేరు.
ఏ నాడే గాలి పెడతా మనకేంది?
ఏ, ఏం కాదు రా, ఏం భయం లేదు.
నీ నాడే వాళ్ళని తిడితే మనకు బాధ, నేను నడుస్తా. ఏమన్నా దోలుకొచ్చింది తప్పైనా?